Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ అండి. సో మీకు మెసేజెస్ రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. లేదా నెంబర్ స్క్రీన్ ప్లే డిస్ప్లే అవుతుంది స్టార్టింగ్లో. సో దాన్ని చూసైనా సరే మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్ వీడియోస్ లైక్ మనీ కానీ, పర్సన్ కానీ, కాల్ మేనిఫెస్టేషన్, దీనికి సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అవి ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. Okay, money, job, career, person ఏదైనా సరే. సో చూద్దాం మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇది రీసెంట్ పాస్ట్, ఇది ప్రెజెంట్, ఇది మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ అండ్ ఇది మీ present energy. Under the deck the hang man. So ఖచ్చితంగా ఇప్పుడైతే ఈ రిలేషన్ కొంచెం స్టక్ మోడ్లో ఉంది, లేదా మీరు కానీ మీ పర్సన్ కానీ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Yeah, okay. So recent past ace of wands with king of swords. So ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వాల్సింది రీసెంట్ పాస్ట్లో, బట్ ఒక పర్సన్ వల్ల ఇది స్టక్ అయిపోయింది రిలేషన్. ఒక పర్సన్ ఈ రిలేషన్షిప్లో చాలా చాలా స్ట్రబన్ అండ్ లాజికల్గా థింక్ చేస్తున్నారు, బట్ ఒక పర్సన్ మాత్రం న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు. సో మీరు ఏ పర్సనో వీడియో చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి. బట్ రీసెంట్ పాస్ట్లో న్యూ బిగినింగ్ అవ్వాల్సింది ఆర్ రీకన్సిలేషన్ అవ్వాల్సింది ఆగిపోయింది అనమాట. సో రైట్ నో ఏం జరుగుతుంది? Four of cups with ace of cups. మీరిద్దరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం కూడా ఉంది, బట్ ఇద్దరు మిస్ అవుతున్నారు ఇక్కడ ఒకరినొకరు. Four of cups. So recent పాస్ట్లో మీ ఈగోస్ వల్ల ఈ రిలేషన్షిప్ రీకన్సిలేషన్ అవ్వలేదు, లేదా న్యూ స్టార్ట్ జరగలేదు. ఇప్పుడేంటి, ఇద్దరు రీకన్సిలేషన్ కావాలనుకుంటున్నారు, ఒక న్యూ స్టార్ట్ కావాలనుకుంటున్నారు, బట్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. బట్ ఇద్దరు ఒకరినొకరైతే మిస్ అవుతున్నారు. Four of cups energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, చాలా వాటర్ ఎనర్జీ ఉంది, లేదా aries, leo, sagittarius అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, but queen of cups energy ఏంటంటే బయటకి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడరు. సో తనకి ఇష్టం ఉన్నా సరే తనకి ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఇష్టం లేదు, హైడ్ చేస్తున్నారు తన ఫీలింగ్స్ని. అండ్ మీరు సెవెన్ ఆఫ్ వాండ్స్, మీరు ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చేయాలి అని అనుకుంటున్నారు, డిఫెండ్ చేసుకుంటున్నారు, ఫోన్స్ చేస్తున్నారు, అండ్ ఈ రిలేషన్ని వదులుకోకూడదని మీ ప్రయత్నం అయితే మీరు 100% చేస్తున్నారు అండ్ చెయ్యాలని కూడా అనుకుంటున్నారు. Seven of wands energy. Yeah, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే స్టక్లో ఉంది. చాలా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి రిలేషన్లో. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. సో చాలా స్లో మూవింగ్గా ఉంది, ఎందుకంటే అబ్స్టికల్స్ ఉంది అండ్ స్టక్ అయి ఉంది రిలేషన్, అందుకే స్లో మూవింగ్లో ఉంది. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం, దాని ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Two of pentacles. ఇక్కడ జగలవుతున్నారు మీ పర్సన్. యా, ఖచ్చితంగా జగలవుతున్నారు. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా స్ట్రాంగ్, మీరు చాలా ఇండిపెండెంట్. బట్ ఇక్కడ తనకి డెసిషన్ తీసుకోవడానికి రిలేషన్షిప్ గురించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. Seven of cups and two of pentacles. Maybe తనకు వేరే ఆప్షన్ ఉండుండొచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అయి ఉండొచ్చు. ఇక్కడ దానివల్లే జగులవుతున్నారు, చాలా కన్ఫ్యూజింగ్ మోడ్లో అయితే ఉన్నారు. ఎస్, మీ గురించి సీరియస్గా ఆలోచిస్తున్నారు కాబట్టి కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు. ఒకవేళ ఆలోచనే లేకపోతే అసలు కన్ఫ్యూజనే ఉండదు. బట్ తనకి ఈ రిలేషన్ అయితే వదులుకోవాలని లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు, అలాగే హానెస్టీగా ఉండాలి అని అనుకుంటున్నారు. ఇంటెన్షన్స్ వచ్చేసి nine of swords, king of cups and queen of pentacles. So మీ గురించి డే అండ్ నైట్ ఆలోచించడం వల్ల చాలా సఫర్ అవుతున్నారు. సో ఎస్పెషల్లీ నైట్ టైమ్స్ నిద్ర లేకపోవడం, ఆలోచించడం, ఇది ఎక్కువ negative energy, toxic energy nine of swords అనేది. సో ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్. ఎందుకు చేస్తున్నారంటే రిలేషన్షిప్ వదులుకోవడం ఇష్టం లేక. యా, తనకి మీరంటే ఇష్టం. I think మీ పర్సన్కి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది అండ్ మీకు మీ పర్సన్ మళ్ళీ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఖచ్చితంగా మీరు ఏదో divine counterparts, divine feminine and divine masculine. And queen of pentacles వచ్చేసి ఖచ్చితంగా తను ఈ రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చేయాలి, ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే 100% అనుకుంటున్నారు. బట్ ఇక్కడ జగులవుతున్నారు. మీ పర్సన్ డెసిషన్ తీసుకోవాలి, ఆ డెసిషన్ మీద ఈ రిలేషన్షిప్ ఆధారపడి ఉంటుంది. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కోసం?
Six of Wands under the deck, Page of Pentacles, King of Wands. And మీరు కూడా జగులవుతున్నారండి. మీరు కూడా ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా సెపరేషన్లో ఉంటే ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేదా అనే కన్ఫ్యూజన్ ఉన్నారు. మీరు ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారు, ఇద్దరు జగులవుతున్నారు. బట్ మీకు తినంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ మీరు కూడా బయట పెట్టాలని అనుకోవట్లేదు. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కూడా అంతే, ఇష్టం ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయరు. And Page of Pentacles, but మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. యా, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలని ఆలోచిస్తున్నారు. అట్ the same time me person miss అవుతున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. డెత్, మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోప్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఎవరైతే మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తూ ఉంటే కనుక మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక ఇక్కడ కిడ్స్, థర్డ్ పార్టీ కూడా ఉంది. సో అందువల్ల మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. తను తన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఈ రిలేషన్షిప్లో ఉంటే తన ఫ్యామిలీకి ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందని ఆలోచిస్తున్నారు. మేబీ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అయ్యి ఉండొచ్చు, తనకి ఆల్రెడీ కిడ్స్ ఉండి ఉండొచ్చు, లేదా వైఫ్ ఆర్ హస్బెండ్ ఎనీ. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ అయితే ఉందండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్. సో ఈ థర్డ్ పార్టీ వల్లే ఈ రిలేషన్షిప్లో చాలా ఇష్యూస్. ఒకవేళ మీరు థర్డ్ పార్టీ లేదు అంటే కనుక ఖచ్చితంగా తను ఫైట్ చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఒక కాంపిటీషన్ అయితే ఉంది. మీకు కానీ మీ పర్సన్ కానీ ఆప్షన్స్ ఉండుండొచ్చు. సో ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఫ్యామిలీస్ ఒకవేళ మీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయలేకపోయి ఉండొచ్చు. సో ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే ఒకసారి క్లారిఫై చేద్దాం. Yeah, third party. So immediate action అంటే తను ఖచ్చితంగా రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు, ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ క్లారిటీ మిస్ అవుతుంది రిలేషన్షిప్లో. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఉందండి. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఆర్ అదర్ పర్సన్ అవ్వచ్చు. దానివల్లే ఇష్యూస్ అన్నీ. సో మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో లేదో చూద్దాం. Judgement, Chariot and Hierophant. మీరు స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు. అండ్ యా, రైట్ now మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో అది మీకు ఒక టవర్ మూమెంట్లా ఉంది.
మీరు ఒక డెసిషన్ తీసుకోవాలని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యారు. ఓకే, నాకు ఈ రిలేషన్ కావాలా వద్దా, ఉండాలా వెళ్ళిపోవాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. Judgement and chariot. But మీరు చాలా స్లో అండ్ స్టడీ, అంటే అన్నీ ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకుంటే ఏ సిచ్యువేషన్ వస్తుంది అని. బట్ మీరు చాలా స్లో మూవింగ్గా ఉన్నారు అండ్ స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ కానీ చౌరస్ కానీ అయ్యి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం మీ relationship. Knight of Swords, Five of Cups, Eight of Swords and the Fool. ఇక్కడ మీరిద్దరు న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ నియర్ ఫ్యూచర్లో అయితే నాకు రీకన్సిలియేషన్ కనిపించట్లేదు. ఖచ్చితంగా stuck energy and separation energy కనిపిస్తుంది. బట్ మీరిద్దరు కమ్యూనికేషన్ అయితే చేసుకుంటారు, కానీ ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే ఇమీడియట్గా లేదు. ఇక్కడ నేను క్లారిఫై చేస్తాను అవుట్కమ్ని. Yeah, Four of Swords. First మీరిద్దరు హీల్ అవ్వాలి. Healing is very very important. Painful endings ఇక్కడ. సో ఖచ్చితంగా నేనైతే రీకన్సిలియేషన్ అయితే చూడట్లేదు ఇమీడియట్ ఫ్యూచర్లో, కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడున్న ఎనర్జీస్ ప్రకారం అయితే నేనైతే రీకన్సిలియేషన్ చూడట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ కూడా ట్రై చేస్తున్నారు, కానీ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది. ఒకవేళ మ్యారీడ్ పర్సన్ అయితే ఆ సిచ్యువేషనే వేరు. ఒకవేళ మ్యారీడ్ కాదు, మీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ లేదా ఈగో ఇష్యూస్ అయి ఉండొచ్చు. బట్ ఇక్కడైతే నేను రీకన్సిలియేషన్ అయితే చూడట్లేదు. రైట్ నో చాలామంది సెపరేషన్లో ఉన్నారు, నేను రీకన్సిలియేషన్ ఎనర్జీ కూడా చూడట్లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Tower, Ace of Swords and Seven of Cups. See, మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. ఫస్ట్ మీకు ఒక క్లారిటీ కావాలి, మీ లైఫ్లో మీకు ఏం కావాలి, అలాగే రిలేషన్షిప్ మీకు అవసరమా కాదా. సో ఒకవేళ అవసరమైతే ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్న క్లారిటీ అయితే మీకు ఉండాలి. యూనివర్స్ కూడా అదే చెప్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్. ఒకవేళ మీకు ఈ రిలేషనే కావాలంటే మిగతా ఆప్షన్స్ని కూడా మీరు క్లోజ్ చేసుకోవాలి. మేబీ మీకు ఇంకా ఆప్షన్స్ ఉండుండొచ్చు. ఏస్ ఆఫ్ సోర్స్ అంటే క్లారిటీ. ఖచ్చితంగా మీకు ఒక మెంటల్ క్లారిటీ అయితే కావాలి. ఏ రిలేషన్షిప్ కావాలి, ఏ రిలేషన్షిప్ ఎండ్ చేయాలి. లేదంటే మీకు కన్ఫ్యూజన్లోనే ఉన్నట్టయితే ఫ్యూచర్లో మీకు ఏ రిలేషన్ ఉండదు, చాలా బ్రేక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఏ ఫౌండేషన్ లేక, ఏ రిలేషన్షిప్ లేక. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, క్లారిటీ తెచ్చుకోండి, దాని ప్రకారం డెసిషన్ తీసుకోండి. లేదంటే చూడండి త్రీ ఆఫ్ సోర్స్, మీరే బాధపడతారు. అండ్ హర్ఫ్ అంటే ఏంటంటే స్పిరిచువల్గా కూడా ఆలోచించడం స్టార్ట్ చేయండి. సో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం messages.
థర్డ్ పార్టీ చూసారా? Third party involved. You are the only one for me and I'm feeling sad without you. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అండ్ మీరే తనకి కరెక్ట్ అని కూడా రియలైజ్ అయ్యారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యింది. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.